నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలోని మాదిగ దండోరా ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి బుర్రెం బాలరాజు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ ABCD వర్గీకరణ కోసం పోరాటం చేస్తూ వెనకబడినటువంటి మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగేలా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని, భారతదేశంలో వెనకబడిన కులాలకు న్యాయం జరిగేలా చూడాలని నిన్నటి భారత్ బంద్ను వ్యతిరేకరిస్తూ ABCD వర్గీకరణ కావాలని, ఈ పోరాటం యొక్క ఫలితం ఖచ్చితంగా బలహీన బడుగు వర్గాలకు సమకూర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎనిగే శ్రీరాములు, గొల్లని మొగులయ్య, చిలుక భూమయ్య, బక్కా ఇమాన్యుయల్, ఎనిగే సాయిలు, హనుమాండ్లు, ప్రేమ్ సాగర్, లక్ష్మణ్, బాలు, సురేష్ కుమార్, భూమేష్, మాదిగ దండోర నాయకులు పాల్గొన్నారు.
మాకు అన్యాయం జరుగుతుందనే ఒక కుట్ర ద్వారా నిన్న దేశమంతా బంద్ చేయడం జరిగింది. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు ABCD వర్గీకరణ ఖచ్చితంగా జరగాల, మాదిగ మాదిగ ఉపకులాలకు కూడా సమానమైన హక్కులు కల్పించాలనే ఒక ఉద్దేశంతో మేము దాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ABCD వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం త్వరగా చొరవ తీసుకొని, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చొరవ తీసుకొని వెంటనే అమలు చేయాలని మేము దీన్ని ఆకర్షిస్తూ ఉన్నాం. జై మాదిగ, జై మాదిగ.
సోదరులారా, ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా స్వచ్ఛందంగా ఇచ్చింది. వాస్తవం చెప్పాలంటే ఆ ఉపకు ఎస్సీ మాదిగ మాల ఉపకులాలు కొన్ని కులాలు వాళ్ళు ఏమని ఇచ్చారంటే ఉపకులాలు ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల. అలాంటిది వీళ్ళు మాల చేసిందంటే మేము స్వార్థం మేము చేసుకుంటామనే ఉద్దేశంతో వాళ్ళు నిన్న పెద్ద ప్రోగ్రాం చేసినారు. అది ఏనాటికి సక్సెస్ కాదు, 100% చెప్తున్న ఈ విషయం. ఒకటి ఏంటంటే అంబేద్కర్ మనవడే ప్రకాష్ అంబేద్కర్ గారు నిన్న ఏమని ఇచ్చారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల, ABCD వర్గీకరణ ఖచ్చితంగా కావాలా, అందరికీ న్యాయమైన రిజర్వేషన్లు ఉండాలా అనే ఉద్దేశంతో ఈ వర్గీకరణ చేస్తున్నారు. దానికి మేమందరం ఖచ్చితంగా అందరం సహకారం ఉంటాము, అందరం చేస్తాము. ఖచ్చితంగా ఏదైనా ABCD వర్గీకరణ అవ్వాలి, అందరికీ న్యాయం.
మండలంలో పిట్లం గ్రామంలోని దండోరా మాదిగ యొక్క సంఘం యొక్క ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూకి పాలాభిషేకం చేస్తూ పూలమాల అలంకరించడమైనది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజుల క్రితం సుప్రీంకోర్టు ఇచ్చిన ABCD వర్గీకరణ యొక్క తీర్పును 7 జడ్జీలతో సమానమైన హక్కు కల్పించాలని ABCD వర్గీకరణ కోసం 7 జడ్జీలు దాన్ని 361 అంటే ప్రతి ఒక్క ఏదైతే మనము ప్రజల యొక్క సంక్షేమం కొరకు ఈ యొక్క ABCD వర్గీకరణ జరగాలనే ఒక తీర్పును మేము మాదిగా సహోదరులు ఉపకులాల వారిగా దాన్ని స్వాగతించాము. అలాగనే కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని స్వాగతించినట్లు మనం చూస్తున్నాం. కొన్ని వర్గీకరణ జరగద్దని కొన్ని వ్యతిరేక శక్తులు నిన్నటి దినమున దేశం యొక్క బంధును పిలుపు.